కేరళకు చెందిన నిమిష ప్రియ నర్స్ కేసు అంశంలో yemen దేశంలో ఎటువంటి పురోగతి కనిపించడం లేదు. గ్రాండ్ ముఫ్తీ ఎవరైతే అబూబకర్ ముస్లియార్ ఉన్నారో వారు హౌతీ ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది. ఎవరైతే చంపబడ్డారో అతడి సోదరుడు మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో దియా అంటే ఏదైతే బ్లడ్ మనీ ఉంటుందో డబ్బులు ఇచ్చి క్షమాభిక్ష పడతారో దాన్ని ఒప్పుకోవడం లేదు. ఖిసాస్ ఏదైతే చావుకు బదులు చావు దాన్నే మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మా సోదరుని అత్యంత దారుణంగా చంపడం జరిగింది, ముక్కలు చేసి వాటర్ ట్యాంక్లో పడేయడం జరిగింది. ఇంత దారుణంగా చంపిన వారిని ఎలా క్షమాభిక్ష పెట్టాలి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. చూడాలి మళ్ళీ పద్దెనిమిది జూలైన ఎటువంటి తీర్పు రానుందో. యావత్తు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం తన్ని క్షమించి వేయాలని కోరుతున్నారు. మీకు తెలిసిందే, ఏదైతే నిమిష ప్రియ కేసు ఉందో అందులో ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కానీ మీరు ఇంకొక కేసు గమనిస్తే కేరళ కోజికోడ్ అబ్దుల్ రహీం అనే ఆటో డ్రైవర్ సౌదీలో కార్ డ్రైవర్ ఉండగా అక్కడ ఒక పారలైజ్డ్ అయిన అబ్బాయి అతని మూలంగా చనిపోవడం జరిగింది అని చెప్పి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పే చేసిన అతడికి ఇరవై సంవత్సరాల శిక్ష పడడం జరిగింది. ఆ ఇరవై సంవత్సరాల శిక్ష ఇప్పుడు ఇరవై ఇరవై ఆరులో తను విడుదలవుతాడు. నలభై నాలుగు కోట్ల తొంభై లక్షల మంది జమ చేశారు. అంటే కేరళ వాళ్ళ మనసు ఎంతో పెద్దదని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. ఆల్రెడీ నేను ఒక లాంగ్ వీడియో దీనిపై ఒక సంవత్సరం క్రితమే చేయడం జరిగింది. అది కూడా సంచలనమైన కేసు అయింది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.